తెలంగాణలో ఎంఐఎం పార్టీ అనేది ఒకటి స్ట్రాంగ్ పార్టీ. ఆ పార్టీ ఎంత స్ట్రాంగ్ అంటే ప్రతి ఎలక్షన్లో పదిహేడు ఎంపీ స్థానాలు ఉంటే మిగతా పార్టీలన్నీ కేవలం పదహారు స్థానాలను మాత్రమే లెక్క వేసుకునేవి. అంత స్ట్రాంగ్గా ఉండేది. అంటే ఆ ఒక్క స్థానం మాత్రం ఖచ్చితంగా ఎంఐఎంకి మాత్రమే వస్తుందన్న ధీమా ఉండేది. కానీ ఇప్పుడు బీజేపీ అభ్యర్థి అయిన మాధవీలత రావడంతో అది కాస్త తిరుగుముఖం పడ్డ పరిస్థితి కనబడతా ఉన్నది. చూడండి, ఆయన ఎప్పుడు టెంపుల్కు వెళ్ళని ముస్లిం ఇప్పుడు టెంపుల్కు వెళ్ళి అర్చకుల ద్వారా ఆశీస్సులు పొందుతున్న వీడియో ఒకటి మనకు కనబడతా ఉన్నది. చూడండి పక్కన.